Audio Jungle.
Everybody, so ఇప్పటిదాకా జియా లగ్జరీ క్లోతింగ్ స్టోర్ లో కలెక్షన్స్ అన్ని చూసాను. ఈ రోజే షాప్ ఓపెన్ అయింది అండ్ రిబ్బన్ కటింగ్ కూడా అయిపోయింది. చాలా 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 హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ ఉన్న స్టోర్ కి రిబ్బన్ కటింగ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ చాలా మంది ఈ ఏరియాలో మన మంజీరా మంజీరా పైప్ లైన్ రోడ్డే కదా, మంజీరా పైప్ లైన్ రోడ్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక గ్రేట్ షాపింగ్ డెస్టినేషన్. సో ఎవరైనా విజిట్ చేయలేకపోతే they can book their ఎవరైనా విజిట్ చేయలేకపోతే ఆన్లైన్ కూడా బుక్ చేసుకొని శారీస్ కొనేసుకోవచ్చు. నేను నేను ఆన్లైన్ బుక్ చేసేసుకుందాను డిసైడ్ అయిపోయానండి నెక్స్ట్ కమింగ్ డేస్. అయితే ఏ ఇంటర్వ్యూ వచ్చినా ఏది వచ్చినా ఇంకా care of Jiya shopping luxury clothing store. So నాకైతే కలెక్షన్ అద్భుతంగా అనిపించింది. There is lot of handlooms, which is the best part. Handlooms కి నేను సో హ్యాండ్లూమ్స్ కి నేను చాలా పెద్ద ఫ్యాన్. సో హ్యాండ్లూమ్స్ అన్ని చూసేసరికి నాలో అలాగా ఉప్పొంగిపోయింది అనమాట ఆనందం. And also there is lot of fabrics. ఈ వెనకాల ఉన్నవన్నీ సో వీటన్నిటితోటి మ్యాచ్ చేసుకోవచ్చు, మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. మా పాప మా పాప లాంటి వాళ్ళు ఉండే వాళ్ళైతే అన్ని బాగుంది ఇక్కడ ఇక్కడ నుంచి ఫ్యాబ్రిక్స్ తీసుకుని. సో బేసిక్ గా ఒక పెళ్లి లుక్స్ అయినా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ వర్క్స్ అయినా డైరెక్ట్ అలా కుడికాలు పెట్టి లోపలికి వచ్చేయడం, మొత్తం అన్ని తీసుకొని వెళ్ళిపోవడమే. ఇక్కడ యాక్చువల్లీ జెంట్స్ కూడా చెక్ చేస్తున్నారు ఫ్యాబ్రిక్స్. I think kurtis కుట్టించుకోవడానికి అనుకుంటా. ఆయన చాలా సీరియస్ గా చెక్ చేస్తున్నారు ఫ్యాబ్రిక్స్. సో ఇక్కడ అన్ని అన్ని రకాల అవుట్ఫిట్స్ ఉన్నాయి and I'm very very happy. నేను ఆల్రెడీ కొంచెం షాపింగ్ కూడా చేసేసాను. సో ఇంక నెక్స్ట్ మీదే, ఆ, మీరే రావాలి, మీ turn, it's your turn to shop. Party చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. మారుతూ ఉంటాయా మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి కదా. సో ఇప్పుడున్న కలెక్షన్ మళ్ళీ రేపు ఉండకపోవచ్చు, ఎందుకంటే జనాలు కొనేసుకుని వెళ్ళిపోతారు కాబట్టి మీరు తొందర తొందరగా వచ్చి ఆర్ ఆన్లైన్ బుక్ చేసుకోండి. అండ్ మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తారా మరి? కాంటాక్ట్ నెంబర్ మీ ప్రొఫైల్లో అన్నీ ఉంటాయి details. So please visit Jiya clothing store. Jiya అంటే ఎవరు కాదు, వాళ్ళ పాప. She so cute. Shop వచ్చిన దగ్గర నుంచి జామకాయ కావాలి జామకాయ కావాలి అని ఏడుస్తుంది. But at least healthy healthy food కావాలండి. I'm happy about that. So Jiya clothing store వచ్చేయండి. అన్ని రకాల అవుట్ఫిట్స్, అన్ని రకాల వస్త్రాలు, లెహంగాలు, రిసెప్షన్ అంటే లెహెంగాలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో అన్ని కొనుక్కొని హ్యాపీగా షాపింగ్ బ్యాగ్స్ తో ఇంటికి తిరిగి వెళ్ళే షాపింగ్ డెస్టినేషన్ ఇది. So I'm very happy. Congratulations once again. Thank you so much. Deepavali శుభాకాంక్షలు. దీపావళి ఆ, అంటేనే ఫెస్టివల్ ఆఫ్ లైట్స్. ఆ లైట్స్ ఎక్కడో లేవు, ఈ స్టోర్ నిండా ఉన్నాయి, చీర రూపంలో, డ్రెస్ రూపంలో. సో అందరూ కంపల్సరీగా visit Jiya clothing store and please shop here. Deepavali కావాల్సిన ప్రతి ఒక్క you know outfit ఇక్కడే ఉంది. So please come. Mic mic Jagadish గారు, ఎలా బాగుందా? అంటే మీరు నేను చెప్తే నమ్మట్లేదు కదా, అందుకనే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నాకు నచ్చిందండి. కానీ జగదీష్ గారు బాగుందా అండి, మా వైఫ్ సెలెక్ట్ చేసింది, బాగుందా అండి అని అడుగుతున్నారు. చెప్పండి, ఏంటి మీ ఉద్దేశం ఏంటి? నాకైతే అద్భుతంగా అనిపించింది. అదిగో చూసారా, నమ్మచ్చానండి. ఇంత దూరం పిలిచి రిబ్బన్ కట్ చేపించి నమ్మచ్చా అని అడుగుతారేంటి? హస్బెండ్స్ అందరు ఇంతేనండి, ఎవ్వరు నమ్మరు. మీ వైపు నమ్మకపోతే పర్లేదు, నన్ను కూడా నమ్మట్లేదు కదా. But collection I love it. నేను చాలా స్టోర్స్ కి వెళ్తున్నాను. ఈ స్టోర్ లో collection I found it very premium and very good quality, and quality over quantity అని మీ వైఫ్ ఒక మాట చెప్పారు. అన్నారు ఎగ్జాక్ట్ గా అదే. ఉన్న నాలుగు చీరలు అద్భుతమైన చీరలు. ఫీల్ ఫీల్ is important. Jagadish గారికి తెలుసు. సో అది ఇంపార్టెంట్ కాబట్టి ఈ స్టోర్ లో అలాంటి ప్రోడక్ట్స్ నేను చూసాను. I love it. Pakka ఖరీదీ నమ్మండి. Okay, congratulations, thank you.
Ready, side చూడాలి, సైడ్ చూడాలి. Wait, wait. You ready? Jiya, look here. Uncle, hand వదిలేయండి. Jiya, look here, look here. Hello, look here. Okay, ready, ready. Smile, smile. Ready, ready, ready.